వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోస.
హలో అండి, ఏ ఇది నటనా ప్రపంచం ఒప్పుకుంటా, టూ హండ్రెడ్ పర్సెంట్ నటనా ప్రపంచం. బట్ వెతుక్కుంటూ వెళ్ళాలి, నీకు ఏది కావాలో అది తారస పడుతుంది. వెయిట్ చూడొద్దు అని చెప్పారు, కానీ వెయిట్ చెయ్యాలి. ఎంతవరకు వెయిట్ చేయాలి? చాలా ఓపికతోటి సహనంతో నీకు ఆనందం కలిగేంత వరకు నువ్వు వెయిట్ చెయ్యాలి. మనము భూమి మీదకి వచ్చినాము అంటేనే అమ్మ తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకుంటేనే తర్వాతనే మనం బయటికి వచ్చినాము. వెయిట్ చెయ్యాలి, చేసిన తర్వాతనే బయటికి వచ్చి హ్యాపీగా ఉండేది. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండమంటున్నావు. ఉండాలి అంటే ముందు డబ్బు సంపాదించాలి, తర్వాత ఆనందాన్ని అనుభవించాలి, తర్వాత గమ్మున ఉండాలి. అది నా ఒపీనియన్ మాత్రమే, మిమ్మల్ని తక్కువ చేయడం నా ఉద్దేశము కాదు.